మళ్ళీ నేను ప్రారంభోత్సవానికి తీసుకొస్తాన్న విశ్వాసం, నమ్మకంతో ఈరోజు గెలిచిన తర్వాత తీసుకొచ్చి దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ప్రభుత్వ భూమి, ఎవ్వరికీ హక్కు లేదు ఇక్కడ అబ్జెక్షన్ చెప్పడానికి. ఎంతో మందికి ఉపయోగపడే పని చేస్తామనుకుంటారు, ఎంతో మందికి ఉపయోగంగా ఉండి వాళ్ళ అభివృద్ధి కోసం ఒక మార్కెట్ యార్డ్ పెట్టినా ఏది పెట్టినా ఉపయోగపడుతుంది. వట్టిగా అక్కడ పెడితే ఏమొస్తుందట? మీరు చూస్తున్నారు కదా, రోజు రోజుకు ఎంతమంది ఎన్ని అరాచకాలు చేస్తారో. ఈ మండలం లోపల కూడా ఎన్నో కబ్జాలకు గురైనాయి ప్రభుత్వ భూములు. వీళ్ళు నిన్న మొన్న మమ్మల్ని అంటున్నారు 420 గాళ్ళని, 420 గాళ్ళని మీరు 420 గాళ్ళనే ప్రూవ్ అయిన తర్వాతనే మమ్మల్ని గెలిపించినారు. మరి మీరు మంచిగుంటే మిమ్మల్ని గెలిపిస్తుండే కదా. అటు కేటీఆర్ గారు నిన్న మాట్లాడతారు, ఇటు సతీష్ బాబు గారు మాట్లాడతారు, మీకు ఏం రాజకీయ నేపథ్యం ఉన్నది? మాకే రాజకీయ నేపథ్యం లేదు, ప్రజల నేపథ్యం ఉన్నది. ప్రజలతో మమేకమై ఉన్నాం, ప్రజల కష్టాల సుఖాల్లో ఉన్నాం కాబట్టే మా కష్టాలను పంచుకుంటారని వాళ్ళు మమ్మల్ని గెలిపించినారు. కాబట్టి మంత్రి గారు పేద ప్రజల కోసం చేయాలన్న తపన కలిగినోడు, ఆయన సొంతానికి చేసుకోవాలని లేదు. ఎక్కడ చూసినా ఇక్కడ భూ కబ్జాలు, ఎక్కడ చూసినా పేద ప్రజలను అణిచివేసినారు. మొన్నటికి మొన్న మా శ్రీనాథ్ జంగపల్లిలో ఉండే ఒక బార్లో పనిచేస్తాడు. బార్ అంటే ఈ తాగుడు బార్ ఉంటుంది కదా, బార్ అండ్ రెస్టారెంట్. రవి అనే పిల్లోడు 130 గజాలు కొనుక్కున్నాడు. పిల్లర్లు లేపిండు, అవన్నింటినీ రాత్రి రాత్రి కూల్చాడు. ఒక కళ, కష్టపడి కష్టపడి కరీంనగర్లో ఇల్లు కట్టుకున్నాడు. కూల్చేసినావు కదా, అడిగేటోడు లేడు, మాకు ఎదురు లేదు, అడ్డు పొడుగు ఎవరు లేరనుకుంటే అడ్డుపడ్డాడు ఒక మొనగాడు. కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా మిమ్మల్ని కాదు, ఆ పక్కన ఉన్నది గవర్నమెంట్ ల్యాండ్. వీడెవడండి ఇక్కడ ఉన్న టిఆర్ఎస్ నాయకుడు కోటి, ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్తా ఉన్నా ఈ సభా వేదిక ముందు. నీ పప్పులు ఉప్పులు ఉడక ఇప్పుడు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. తలబిరుసుగా నీ ఇష్టారాజ్యంగా ఈ మైలారం గ్రామంలో చెలాయిస్తా అంటే నీ టిఆర్ఎస్ ప్రభుత్వం లేదు బిడ్డ నిన్ను కాపాడడానికి. చూస్తున్నావు కదా మన కమిషనర్ గారు, సిపి గారు ఏం చేస్తున్నారో, ఎంతమంది కార్పొరేటర్ లోపలికి పోయినరో, ఆ గతి నీకు పట్టకుండా చూసుకో. ఇంకోసారి ఈ ఊర్లో వేలు పెట్టినా, ఇది వద్దు అని అన్నా, టేప్ చేసి పోస్టులు పెట్టినా ఊరుకునేది లేదు. ఊచలు లెక్క పెడతావు.
నేను ఇదే సభాముఖంగా చెప్తున్నా, ఆ ల్యాండ్ ఏదో మార్కెట్ యార్డ్ కోసం పెట్టినారంట. రాజీవ్ ఆరోగ్యశ్రీని ప్రారంభించినాం. అందులో భాగంగానే ఎంతమంది అయితే అప్లికేషన్ పెట్టుకున్నారో కీమోథెరపీకో, రేడియోథెరపీకో, క్యాన్సర్ ట్రీట్మెంట్కో, ఇంకే ట్రీట్మెంట్కో ఈ యొక్క మండలంలో కూడా చాలామందికి ఎల్ఓసీలు ఇప్పించడం జరిగింది. అన్ని మండలాలు కలిపి 50 ఎల్ఓసీలు 10 లక్షల వరకు ఇప్పించడం జరిగింది. కాబట్టి మాట అంటే మాట మీద ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. ఆరోగ్యశ్రీని భ్రష్టు పట్టించినాడు. ఆరోగ్యశ్రీని భ్రష్టు పట్టించడం అంటే పేదవాడిని లెక్క చేయకపోవడం. పేదవాడు పైసలు పెట్టుకోలేడు, కార్పొరేట్ వైద్యం అందుతలేదు, ఖరీదైన వైద్యానికి దూరంగా ఉంటున్నాడని ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని పట్టుకొచ్చినారు. అది పేద ప్రజల కోసం ఒక మానవతా దృక్పథంతో పేద ప్రజలందరికీ వైద్యం జరగాలి, వైద్యం అందాలి అన్న ఉద్దేశంతో పైసలు లేనుల కోసం ప్రారంభిస్తే కేసీఆర్ దాన్ని క్లోజ్ చేసినాడు. మళ్ళీ మేము వచ్చిన తర్వాత దాన్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ఎవరో చెప్పినారు 16 లక్షల బిల్ అయిందన్నా మీరు ఏమన్నా ఇప్పిస్తారంటే ఆయన సీలింగ్ పెట్టిపోయినాడు. 16 లక్షలు కానీ 50 లక్షలు కానీ 35,000 40,000 ఇవ్వాలని, అటువంటి అన్నింటినీ కూడా తీసేసి 10 లక్షల లోపల బిల్లులు ఇవ్వాలని మేము నిర్ణయిస్తా ఉన్నాం. 6 గ్యారంటీలను తీసుకొచ్చినాం. ఆ 6 గ్యారంటీల్లో 2 గ్యారంటీలను ఆల్రెడీ అమలు చేసినాం. రేపు రాబోయే రోజుల లోపల 500 రూపాయలకే సిలిండర్, 200 యూనిట్ల ఉచిత కరెంటును ప్రారంభిస్తా ఉన్నాం. మొన్న మీ దగ్గర ప్రజాపాలన నిర్వహించి ఆ దరఖాస్తులను తీసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా కంప్యూటరీకరణ చేస్తూ ఉన్నాం. లబ్ధిదారులు, నిజమైన లబ్ధిదారులు ఎవరున్నారో వాళ్ళందరినీ ఎంపిక చేసి వాళ్ళందరికీ అన్ని ఏవైతే మేము చెప్పినటువంటి 6 గ్యారంటీలు అభయహస్తం కింద వాటన్నిటిని అమలు చేస్తామని చెప్తా ఉన్నాం. మీకు లాగా ఇంటింటికి ఉద్యోగం అని, 3 ఎకరాల భూమి అని, డబుల్ బెడ్రూమ్లని ఇవన్నీ మేము చెయ్యం. 10 సంవత్సరాలుగా మీరు ఒక రేషన్ కార్డు ఇయ్యనోడు ఈరోజు మమ్మల్ని ప్రశ్నిస్తే ఎట్లనయ్యా? 10 సంవత్సరాలుగా ఒక రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వనోడు ఈరోజు కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాడు. ఆరోగ్యశ్రీ కార్డు వచ్చిన తర్వాత మేము ప్రకటించింది ఎన్నికల్లో 3వ తారీఖు నాడు గెలిచి ఇంకా ఉన్నాయి మీ కథలు. ఇక్కడ దాచారం గ్రామం లోపల మన ఉమ్మడి బెజ్జంకి మండలం ఉన్నప్పుడు 224 ఎకరాలుంటే 348 ఎకరాలు చేసినారు. అందరు పంచుకున్నారు. దాని చెరువుల లెక్కలు లేవు. ఇవన్నీ చాలా ఉన్నాయి. అక్కడ ఉన్న ఎంపీపీ నాలా మీద ఇల్లు కట్టేసిండు. గింత అరాచకం ఉంటుందమ్మా ఎక్కడన్నా? మనమే మార్కెట్ యార్డ్ పెడితే ఎట్లా కడతావు అంటాడు వీడు.
దగ్గర పెట్టుకో ఒళ్ళు. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ, తప్పకుండా ఈ భవనంలో మహిళలకు ఉపయోగపడే విధంగా వాళ్ళ ఉపయోగార్థం ఇంకేమైనా అవసరాలు ఉన్నా కూడా మేము చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఈ రోడ్డు 1,10,00,000 రూపాయలు తార్ రోడ్డు బలాల్సింది, దుమ్ము రోడ్డు మిగిలింది మనకు. ఎంత సంపాదన, చచ్చే రోజు ఏం రాదు కదా. ఎవరైనా తీసుకుపోయినారా? జయలలితను చూసినాం, రాజశేఖర రెడ్డిని చూసినాం. ఏదైనా ఎవరైనా కానీ అన్యాయం చేసి అరాచకం చేస్తారు కాబట్టి వాళ్ళకి అటువంటి శిక్ష. కాబట్టి దయచేసి మీరు ఏం తొందరలోనే ఆ రోడ్ ఎస్టిమేట్ ఎంత అయింది, ఆ పనులు ఎంత అయినాయో, ఆ ఏ గారు వచ్చినారమ్మా, ఆ రోడ్డు మీకు వస్తుందా, రోడ్ సైడ్ బిల్డింగ్ R&Bకి వస్తుంది. ఆ ఇంజనీర్ని సంప్రదిస్తా, ఆ తొందరనే తీసుకొస్తా. ఇక గుండ్లపల్లి ఒక ఫాల్స్ పేపర్లు ప్రొసీడింగ్స్ ఇవ్వడం, ప్రభుత్వం దగ్గర పోతే డబ్బులు శాంక్షన్ లేదు, నేను ఇయ్యనని కాంట్రాక్టర్ మొరాయిస్తాడు. కాబట్టి తప్పకుండా అది కూడా అదేవిధంగా ఈజీఎస్ నిధుల నుండి కానీ సిడిపి నిధుల నుండి కానీ తప్పకుండా ఆ మున్నూరు కాపు భవనాన్ని కూడా శాంక్షన్ చేస్తారని మీకు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ మార్చి లోపల కట్టే విధంగా ఉంటే ఇమ్మీడియట్గా శాంక్షన్ చేసి ఇస్తారని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా 20 లక్షల రోడ్ అని కూడా మా మల్లన్న వెనక నుండి ప్రాంప్ట్ చేస్తా ఉన్నాడు, దాన్ని కూడా ఇమ్మీడియట్గా చేయడం జరుగుతుంది. 31 తారీఖు లోపల ఈ నిధులు ఏవైతే ఉన్నాయో ఈ 2-3 రోజుల లోపల ఎస్టిమేట్ చేసి అవన్నీ కూడా సబ్మిట్ చేసి మార్చి 31 లోపల ముగించాల్సిన పనులు ఉన్నాయి. ఈ నిధులను వాడుకోవాల్సింది ఉన్నది. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తామని తెలియజేస్తూ, కాంగ్రెస్ అంటేనే ఒక నమ్మకం, కాంగ్రెస్ అంటేనే ఒక భరోసా. కాబట్టి అరాచకాన్ని వదిలించుకోవడానికి, ఈ నియంతృత్వాన్ని వదిలించుకోవడానికి కాంగ్రెస్కు మీరు ఓటేసినారు, స్వేచ్ఛగా జీవిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మాట మీద ఉండే పార్టీ. ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి కదా ఈ గ్రామంలో, డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయరా తల్లి? డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా? మరి 10 ఏళ్ళుగా చెప్పినావు కదా, ఎదుటోని మాట అనే ముందు మనమేం చేస్తామని తెలుసుకోవాలి. చెప్పేటి శ్రీరంగ నీతులట చొచ్చోటి ఏదో ఇట్లా అన్నట్టు వీళ్ళు టిఆర్ఎస్ వాళ్ళ నీతి జాతి. కాబట్టి తప్పకుండా కాలం ఎక్కువనే అయింది. మేము ఏదైతే అమ్మ మీకు వాగ్దానం చేసినామో నెరవేర్చడం తప్పకుండా చేస్తాం, అది కూడా త్వరలోనే చేస్తాం. రాబోయే ఎన్నికల లోపల, రాబోయే ఎన్నికలు అంటే 5 సంవత్సరాలు కాదురా తల్లి, మళ్ళీ ఏప్రిల్లో ఢిల్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల లోపల ఎంపీని గెలిపిస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఆ ఎంపీ ఎన్నికల్లో కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీని దీవిస్తే రేవంత్ రెడ్డి గారి చేతులు బలపడతాయి. ఆయనను మీరు బలోపేతం చేస్తామని ఒక సామాన్యమైన కుటుంబం నుండి వచ్చినటువంటి నేపథ్యం ఆయనదైనా నాదైనా, పేద ప్రజల కోసం తప్పు కేసులు, అట్రాసిటీ కేసులు పెట్టుడు, ఊర్ల విధ్వంసాలు సృష్టించుడు. పాపం మల్లన్న ఎక్కడో ఉన్నాడు. ఈ ఊర్లో రాత్రికి రాత్రికే దసరా రోజు అన్న అల్లరి దసరా రోజు విపరీతమైన గొడవలు, ఇవన్నీ ఉండయి. ప్రశాంతంగా మీ జీవితం మీరు జీవించేటట్టు ఈ పరిపాలన ఉంటుంది. ఈ పరిపాలన లోపల మీకు ఏదైతే వాగ్దానం చేసినా అవన్నీ కూడా అమలైతాయి అని తెలియజేస్తూ మరొక్కసారి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank.